శుక్రవారం అనగానే మనకు గుర్తొచ్చేది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలు చేస్తూ ఉంటాం. దాని ద్వారా మనకు అష్టైశ్వర్యాలు లభిస్తాయని మనం నమ్ముతూ ఉంటాం. అలాగే ఆ రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. అవి పాటించడం వల్ల లక్ష్మీదేవి బదులు జ్యేష్ఠదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. శుక్రవారం రోజు అమ్మ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తారు. అందుకే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ దేవుడి మందిరంలో నుంచి బయటకు తీయరాదు. కొంతమంది పాతవి లేదా విరిగిపోయిన విగ్రహాలు నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తవిగా ఉంచుతూ ఉంటారు. పాత విగ్రహాలు మర్చిపోయి కూడా శుక్రవారం నిమజ్జనం చేయరాదు. కొత్తవి తెచ్చుకోవచ్చు, కానీ పాతవి మాత్రం నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం రోజు అప్పు తీసుకోవద్దు, ఇవ్వకూడదు. ఎవరైనా సహాయం కోసం వస్తే ఇవ్వచ్చు, కానీ రుణం రూపంలో ఇచ్చి పుచ్చుకోవడం మాత్రం చేయవద్దు. అలాగే శుక్రవారం నాడు కొంతమంది వైభవ లక్ష్మి ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈరోజు అమ్మాయిలు అన్నదానం చేస్తారు. అందుకే పొరపాటును కూడా అమ్మాయిలపై కోప్పడడం, ముఖ్యంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారిని తిట్టడం లాంటివి చేయకూడదు. ఈరోజు లక్ష్మీదేవి విగ్రహం ఎవరికి ఇవ్వకూడదు. విగ్రహాన్ని ఇంటికి తీసుకురావచ్చు, కానీ తీసుకొని వెళ్ళి ఇంకొకరికి ఇవ్వకూడదు. పొరపాటున కూడా అమ్మవారి ప్రతిమ శుక్రవారం రోజు ఇంటి గడప దాటరాదు. శుక్రవారం రోజు భూ బూజు దులపరాదు. అలాగే మగవారు ఆడవారు జుట్టు కత్తిరించకూడదు, గోళ్ళు కత్తిరించకూడదు. అలాగే మగవారు షేవింగ్ చేయకూడదు లాంటివి కూడా చేయకూడదు. దీని ద్వారా లక్ష్మీదేవి కటాక్షం బదులుగా జ్యేష్ఠదేవి తిష్టేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాసిన బట్టలు ధరించరాదు. బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం అస్సలు చేయకూడదు. సో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. లక్ష్మీదేవి మీకు అనుగ్రహించాలని కోరుకున్నా. Thank you for watching
this video.